భారతదేశంలోని యువతకు జీవన నైపుణ్యాలు, నైతిక సూత్రాలు తెలిపేందుకు హిందుస్థాన్ స్కౌట్స్ అండ్ గైడ్స్ ఎంతగానో ఉపయోగపడుతోందని హిందుస్థాన్ స్కౌట్స్ అండ్ గైడ్స్ తెలంగాణ రాష్ట్ర అసోసియేషన్ చీఫ్ కమిషనర్ అద్దంకి దయాకర్ అన్నారు. ఉస్మానియా యూనివర్సిటీ ఆంధ్ర మహిళా సభ కళాశాలలో హిందుస్థాన్ స్కౌట్స్ అండ్ గైడ్స్ తెలంగాణ రాష్ట్ర అసోసియేషన్ ప్రారంభించారు. అసోసియేషన్ కు చీఫ్ కమిషనర్ గా నియమించడంపై అద్దంకి దయాకర్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ప్రతి విద్యా స్థలం సంస్థలలో ఎస్కార్ట్స్ అండ్ గైడ్స్ ను ప్రారంభించేందుకు ప్రయత్నిస్తామని తెలిపారు. విద్యార్థులకు, యువతకు దేశం మరియు సమాజం పట్ల కర్తవ్య భావ్యంతో సాధికారత కల్పించేందుకు ఇది ఎంతగానో తోడ్పడుతుందని తెలిపారు. మన దేశానికి ఉజ్వల భవిష్యత్తును రూపొందించడానికి బాధ్యతాయుతమైన పౌరులు మరియు నాయకులుగా యువతను స్కౌట్స్ అండ్ గైడ్స్ సిద్ధం చేస్తుందన్నారు.
స్కౌట్స్ అండ్ గైడ్స్ తెలంగాణ శాఖ ఈరోజు ఆవిర్భవించింది. దీనికి చీఫ్ కమిషనర్గా నన్ను ఎన్నుకున్నందుకు సంఘ బాధ్యులందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఇది డిగ్రీ కాలేజ్ లెవెల్లో, అటు తర్వాత మిగతా అన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా దీన్ని ఏర్పాటు చేయడానికి ఒక ప్రయత్నం జరుగుతుంది. ప్రత్యేకించి అటు ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో, అది మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ, వాళ్ళలో శారీరక దారుఢ్యంతో పాటు మానసిక ఎదుగుదల, అంతేకాకుండా ఒక క్రమశిక్షణ నేర్పే ఒక వ్యవస్థగా దీన్ని తయారు చేయడమే కాకుండా మహిళా విద్యార్థుల పాత్ర కూడా పెంచి ఇటు రాష్ట్రంలో అటు దేశంలో ఒక మంచి సామాజిక కార్యక్రమాలు చేపట్టే ఒక వ్యవస్థగా దీన్ని తయారు చేయాలని మా జాతీయ అధ్యక్షుడు నర్సింగ్ గారు భావించింది. కాబట్టి ఇక్కడ తెలంగాణలో ముఖ్యంగా విద్యాలయాల్లో విద్యార్థులకు క్రమశిక్షణతో కూడిన విద్యతో పాటు మరింత సామాజిక అవగాహన, సెల్ఫ్ ప్రొటెక్షన్ మెజర్స్ అన్నీ కూడా ఇవాళ తీసుకురావడానికి మా వంతు కృషి చేస్తాం. దీంట్లో పెద్ద ఎత్తున విద్యార్థి లోకాన్ని మమేకం చేసే ప్రయత్నం చేస్తాం.